శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన నివాసంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు కావలి నియోజకవర్గంలోని మండలాల్లోని తెలుగుదేశం పార్టీ నాయకులతో, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు.
తప్పకుండా కింద పదవుల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ రావటం, కొత్త వాళ్ళని తీసుకొచ్చి అధ్యక్షులుగా జనరల్ సెక్రటరీగా చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ తడవైతే నేను నిర్ణయించుకున్నటువంటి ఒకే విధానం, అందరూ కష్టపడ్డారు.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని బలోపేతం చేస్తూ రాబో ఎన్నికలలో ప్రజలకు
కష్టపడ్డ చూసిన కళ్ళు నాయి. నేను ప్రతి ఒక్క వ్యక్తిని అధ్యయనం చేసింది నేను. ఎవరు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎలా కష్టపడ్డారో చూసింది నేను.
మరింత చేరువగా నాయకులు ఉండే విధంగా పనిచేయాలని, తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి పదవులను అందచేయటం తథ్యమని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సమావేశంలో తెలిపారు.
కాబట్టి ఎవరి స్థాయికి తగ్గట్టు బాధలు దిగమింగుకొని కూడా కష్టపడి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం అందరం కూడా అధ్యక్ష సెక్రటరీలు కావచ్చు, కమిటీలు కావచ్చు, బిఎల్ఏలు కావచ్చు, ఎక్కడో వర్క్ చేయనటువంటి వాళ్ళను, లేదంటే రాజకీయంగా దూరం అయిపోయిన వాళ్ళు, లేదంటే ఎక్కడన్నా అయితే ఒక ఇబ్బందులు ఉంటే వైసీపీకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని తప్ప ఏ ఒక్క బాడీని మార్చడం లేదు.
పై సమావేశంలో కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గతంలో పదవులు ఉన్న వాళ్ళందరికీ మళ్ళా యథాతథంగా పదవులు ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని కూడా దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎలక్షన్ గెలుపు నాతో పాటు స్టార్ట్ అయింది, ఆనందం కూడా నాతో స్టార్ట్ అయింది. నాతో వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, నాతో పాటు కలిసి పార్టీలో చేరిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరి వాళ్ళు కూడా తమ వంతుగా వాళ్ళు కూడా కష్టపడి తెలుగుదేశం గెలిపించడానికి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా సముచిత స్థానం ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వమే ఈరోజు క్లస్టర్ ఉండే దగ్గర కో క్లస్టర్ ను పెట్టారు, యూనిట్ ఉండే దగ్గర కో యూనిట్ ను పెట్టారు, బిఎల్ఎల్ ఉండే దగ్గర కో బిఎల్ఎల్ పెట్టారు. కాబట్టి నాతో పాటు నడిచినటువంటి వాళ్ళందరినీ కూడా దాంట్లో కూడా తీసుకుని వాళ్ళకు కూడా పదవులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో పదవులు రానటువంటి వాళ్ళని కూడా సముచితమైన స్థాయిలో అందరికీ కూడా పదవులు ఇస్తూ పాత పదవులు ఉన్న వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా కొత్త పదవులు క్రియేట్ చేస్తూ అందరికీ సముచితమైన స్థానాన్ని కల్పించడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీరు దయించి గుర్తించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రకమైన పదవులు దాదాపు మన కావలి నియోజకవర్గంలో 4500 పదవులు ఈ రోజున మనం పంచుతున్నాం. దీంట్లో అన్నింటినీ నేనే పర్యవేక్షించలేను కాబట్టి మండల నాయకులు కొన్ని పేర్లు ఇచ్చారు, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకులు పెత్తనం చేసే నాయకులు ఇచ్చారు. కాకపోతే వాళ్ళల్లో కూడా కొంతమంది ఒకరికొకరు పడక ఎక్కడ ఒక దగ్గర ఒక పేరు మిస్ అయినా దయించి అపార్థం చేసుకోవద్దు. డైరెక్ట్ గా నన్ను కలవండి. మీకు సముచితమైన స్థానం గతంలో ఉండి రాకపోయినా ఈ రోజు మీరు రాజకీయంగా చైతన్యంగా పనిచేస్తూ మిమ్మల్ని వెనకేసినా కూడా కావ్య కృష్ణారెడ్డి అనేవాడు కావ్య కార్యకర్తలను అండగా ఉంటాడనే విషయాన్ని మటుకు దయించి మీరు అర్థం చేసుకోండి. ఏదైనా సమస్య మీ దృష్టికి వస్తే తప్పకుండా నలుగురికి చెప్పుకున్నందువల్ల రాదు. మీ బాధ తీరాలంటే మళ్ళా నేను పదవులోకి తీసుకురావాల్సిన బాధ్యత నాది. మీకు సేవకుడిగా తప్పకుండా మిమ్మల్ని పదవులో తీసుకొచ్చే బాధ్యత నాది. కాబట్టి ఆ బాధ్యత మీ సమస్యని నా సమస్యగానే చెప్పి నాతోనే పరిష్కరించుకోండి అని చెప్పి దీన్ని అందరితో పంచుకోవద్దని దయించి కార్యకర్తలందరూ కూడా, ఎందుకంటే క్రమశిక్షణ చాలా అవసరం. పెదవి దాటిన మాట మీ నుంచి 10 మందికి చేరి 11వ వ్యక్తిగా నా దగ్గరకు వచ్చాడు, చిలవలు పొలవలై దాన్ని పెద్ద చేసి, దాన్ని పుండు చేసి, కారం చల్లి దాన్ని పెద్ద చేసి మనలోనే అనైక్యతను తెచ్చే పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి తెలిసి తెలియక కొంతమంది మాటలు జారుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా క్రమశిక్షణలో భాగం. కాబట్టి దయించి కుటుంబ పెద్దగా నేనున్నా, కుటుంబ పెద్దగా నేనున్నా, ఏ ఇబ్బంది వచ్చినా మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, నిరంతరం మీకు అందుబాటులో ఉన్నా, ఫోన్ కాల్ ద్వారా కానీ డైరెక్ట్ గా వచ్చి ఏదన్నా మీ పదవుల్లో ఎక్కడన్నా ఇబ్బందులు జరిగి ఉంటే తప్పకుండా 100కి 100 రూపాయలు మీకు న్యాయం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. నిన్నటి రోజున కేఎస్ఎస్లు పెడితే చాలా మంది చాలా మంది చాలా బాధాకరమైన విషయాన్ని కూడా మీకు వ్యక్తపరచాలి. కేఎస్ఎస్లు రాయమంటే నా పేరు, నా భార్య పేరు, నా కూతురు పేరు, నా అల్లుడి పేరు కూడా రాసేశారు. నాకు విజయాన్ని అందించి ఎనలేని కీర్తిని తెచ్చిన కార్యకర్తల కోసం ఏ ఒక్కరికి పదవి రాకుండా ఉండకూడదు. కాబట్టి గతంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కార్యకర్తలుగా గుర్తించాలి, నాయకులుగా గుర్తించాలి. కాబట్టి ఆ పదవులను యథాతథంగా కొనసాగిస్తూ కొత్త వాళ్ళకి కొత్త పదవులు ఇస్తూ అందరినీ సముచితమైన స్థాయిలో మీ సేవకుడు, కావలి నియోజకవర్గ సేవకుడు కాదు, మొట్టమొదటి తెలుగుదేశం సేవకుడుగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ మీరు దీన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.